హలో, Nellore Prajavedika నుంచి నేను మీ ముత్యాల విజయ్. ఈరోజు మీకందరికీ తెలుసు ఏపీ ఫైబర్నెట్ అంటే ఏంటి. ఏపీ ఫైబర్నెట్ అనేది మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏపీ ఫైబర్నెట్ అనేది 2017లో ప్రతి ఒక్క సిటిజన్కి, ప్రతి ఒక్క ఇంటికి 150 రూపాయలకే ఫోను, ఇంటర్నెట్, టీవీ సర్వీసులు ప్రొవైడ్ చేయాలనేసి ఒక మంచి టెక్నాలజీ విజన్ తోటి ఆయన స్థాపించారు. అది ఎంతో ఎక్స్పాండ్ అయింది నెట్వర్క్. కొన్ని లక్షల సబ్స్క్రైబర్స్కి సర్వీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అయితే ఈ మధ్య జీవి రెడ్డి గారు మీకు తెలిసే ఉంటారు, ఏపీ ఫైబర్నెట్ ఒకప్పుడు Telugudesam కార్యకర్త, బాగా పనిచేశారు. ఆయనకి ఏపీ ఫైబర్నెట్ చైర్మన్గా బాధ్యతలు అప్పగించారు. ఆయన ఒక 9 నెలలు దాంట్లో పనిచేశాక దాంట్లో ఉండే ఒక కీలకమైన సమస్యలు ప్రజల ముందుకు తీసుకొచ్చారు. అవి ఆ సమస్యలు తీర్చలేక ఆయన రాజీనామా చేసుకున్నారు. అయితే ఈరోజు ఏపీ ఫైబర్నెట్ మంచిగా అభివృద్ధి చెంది మళ్ళీ ట్రాక్లోకి వచ్చి మంచి సర్వీసెస్ ప్రజలకి ప్రొవైడ్ చేయాలంటే ఎటువంటి పరిష్కారాలు ఉన్నాయి అనేది మనం ఈరోజు మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ముత్యాల విజయ్ అనే నేను Nellore Prajavedika అనే ఛానల్ పెట్టాను. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి జరగాలనేసి, సమాజంకి మంచి జరగాలనేసి పనిచేసే కార్యకర్తల్ని గుర్తించండి, వారి వీడియోల్ని ఆదరించండి. ఎందుకంటే ఈ మధ్య మీకు తెలుసు, కొన్ని కొన్ని వీడియోలు అంటే బాగా చెడు వీడియోలకే ఎక్కువ సెన్సేషనల్ వ్యూస్ వస్తున్నాయి, ఎక్కువ ఆదరణ కూడా వస్తుందండి. అది మంచిది కాదు సమాజానికి. మంచి కోరే వ్యక్తులు పెట్టిన వీడియోస్ని ఖచ్చితంగా ఆదరించండి, 10 మందికి షేర్ చేయండి. దీనివల్ల ఈ మంచి విషయాలు అందరి ప్రజలకి చేరతాయి. కాబట్టి మీరు చూశారు, ఇంతకుముందు మనం మంచి మంచి వీడియోలు చేసాం. 20 లక్షల ఉద్యోగాలు, ఎడ్యుకేషన్ క్వాలిటీ, ఆంధ్రాలో ఉండే ఇంజనీరింగ్ కాలేజెస్ ఎందు ఉండే ఎడ్యుకేషన్ క్వాలిటీ, rushikonda ని ఎలా, ఆ ఫెసిలిటీని ఎలా మనం ఉపయోగించుకోవాలనేది ఇవన్నీ అనుసంధానం చేస్తూ ఒక మంచి వీడియో చేసాం. మా ఛానల్కి వెళ్తే మీకు ఆ వీడియో దొరుకుతుంది. అలాగే governmentschool, అంగన్వాడీ బాగు కోసం మేము ఒక ట్రస్ట్, మా తల్లిగారి పేరు మీద ట్రస్ట్ పెట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దాని గురించి వీడియోస్ ఉన్నాయి. అలాగే ఈరోజు ఫైబర్ నెట్ సమస్యల పరిష్కారాలు వీడియోలు పెడుతున్నాం. అలాగే రైతుకి గిట్టుబాటు ధర దాని గురించి వీడియోలు పెట్టాం. ఆక్వా రైతులకు వచ్చే నష్టాలు వాటికి పరిష్కారాలు పెట్టాం. అలాగే పేదవారికి 2008లో జరిగిన కొన్ని పొరపాట్లు, గవర్నమెంట్లో జరిగిన కొన్ని పొరపాట్ల వల్ల ఇప్పుడు వారికి ఇళ్ళు అప్లై చేస్తే ఆ 4 లక్షల ప్యాకేజ్ ఏదైతే ఉందో అది రాకుండా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వాటికి ఎలా పరిష్కరించాలనేది కూడా మనం వీడియో చేయడం జరిగింది. అలాగే ఇలా మంచి మంచి వీడియోస్ చేస్తున్నాం కాబట్టి మీరు ఆదరించాలనేసి కోరుకుంటూ ఇప్పుడు ఏపీ ఫైబర్ నెట్ గురించి మనం డెప్త్గా మాట్లాడుకుందాం. ఒకసారి ఈ వీడియో విందాం. మన జీవి రెడ్డి గారు పెట్టిన ఈ వీడియో ఆయన నోటి గుండా ఫైబర్ నెట్ గురించి ఏం చెప్పారు అనేది మీరు చూడండి. ఒక కనెక్షన్ కూడా ఈ సంవత్సరం వేయలేదంట.
అంటే మేము కేబుల్ కనెక్షన్ ఇవ్వడమే కాకుండా వీటన్నిటికి కూడా ఈ కేబుల్ రావాలన్నా ఇంటర్నెట్ కావాలన్నా నెట్వర్క్ అనేది 78,000 కిలోమీటర్ల ఆప్టిక్ ఫైబర్ కేబుల్ ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిరోజు ఈ మూల నా మూల నెట్వర్క్ ప్రాబ్లం ఉంటూనే ఉంది. కేబుల్ ఆపరేటర్లు ఏమంటున్నారంటే గత ప్రభుత్వంలో బిజినెస్ చేయకపోయినా కూడా మమ్మల్ని ఎల్లగొట్టినా కూడా కనీసం ఉన్న కాడికి నెట్వర్క్ అయినా బాగుంది, ఈసారి ఆ నెట్వర్క్ కూడా లేదని వాపోతుంది. ఆ మెసేజ్ చూస్తే మమ్మల్ని చంపేయండి సార్ ఒకేసారి కొంతమంది ఈ రోజు టార్చర్ అని అంటున్నారు. ఇది ముఖ్యంగా నేను చెప్పగలను. ఒకటి, కొత్త బిజినెస్ చేయలేదు, ఒక కనెక్షన్ ఇవ్వలేదు, ఒక రూపాయి సంపాదించలేదు. ప్రతిరోజు నెట్వర్క్ ప్రాబ్లం. ఎందుకంటే ప్రతిరోజు కాదు, ఇది పవర్ ఎలాగనో విద్యుత్ ఎలాగనో ఇంటర్నెట్ కేబుల్ అనేది కూడా ఒక్క నిమిషం కూడా పోవడానికి లేదు. ఎందుకంటే ఎప్పుడు టీవీ చూస్తుంటారు జనాలు, ఇంటర్నెట్ వాడుతుంటారు, ఇంటరప్షన్ అనేది ఉండకూడదు. అటువంటి వ్యవస్థ ఇది. అలాంటిది almost day to day base ఏదో ప్రాబ్లం వస్తుంది. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే చెప్పకపోతే బాగోదు, మళ్ళీ మేము.
ఓకే, ఇప్పుడు ఆయన చెప్పిన ముఖ్యమైన అంశాలు ఏంటి? నెట్వర్క్ అనేది ప్రతిరోజు ట్రబుల్ వస్తుందన్నారు, అదొకటి. తర్వాత సర్వీస్ కూడా ఇవ్వలేకపోతున్నాం అన్నారు. ఆపరేటర్లు వాళ్ళు బాగా ఇబ్బందులు పడుతున్నారు మన సర్వీస్ రోజు నెట్వర్క్ ట్రబుల్ రావడం వల్ల అన్నారు. ఇప్పుడు అసలు ట్రబుల్స్ అనేవి ఎందుకు వస్తాయనేది మనం ఒకసారి మాట్లాడుకుందాం. నెట్వర్క్ ట్రబుల్స్ అనేది చాలా రకాలుగా ఉంటాయి. ప్లాన్డ్ మెయింటెనెన్స్ అంటే రోడ్డు వర్క్ ఏదన్నా మున్సిపాలిటీ వాళ్ళు ప్లాన్ చేస్తుంటే దాన్ని ప్లాన్డ్ మెయింటెనెన్స్ అంటారు. అది ముందే కంపెనీస్కి తెలిసి ఉండాలి, మన సిస్టంలో ఉండాలి. అలాగే న్యాచురల్ డిజాస్టర్స్ అంటే వాతావరణ వైపరీత్యాలు, అలాంటివి ఏదన్నా జరిగినప్పుడు, యాక్సిడెంట్స్ జరిగినప్పుడు పోతుంది. అలాగే రోడ్డు పని చేసేటప్పుడు ప్రొక్లైన్స్ పెట్టి లోడినప్పుడు ఫైబర్ కేబుల్స్ కట్ అయిపోతాయి. ఈ విధంగా.
అలాగే డివైస్ ఫెయిల్యూర్స్, ఏదన్నా మన నెట్వర్క్లో చాలా డివైజెస్ ఉంటాయి, నేను తర్వాత చెప్తాను మీకు. అలాంటి డివైజెస్ ఏదన్నా ఫెయిల్ అయినప్పుడు ఆ కనెక్టివిటీ పోతుంది కాబట్టి అలాంటివన్నీ అన్నమాట. ఈ ట్రబుల్స్ ప్రతి మూల ఏదో ఒక మూల ప్రతిరోజు ట్రబుల్స్ రావడం వల్ల మన AP ఫైబర్నెట్ నెట్వర్క్ అనేది చాలా ట్రబుల్స్ ఉండడం వల్ల ఆపరేటర్స్కి ఇబ్బంది కలుగుతూ ఉంది సర్వీస్ ఇవ్వడానికి. దాని గురించి ఆయన చెప్పారు. అసలు ఫస్ట్ AP ఫైబర్నెట్ గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం. ఇది ట్రిపుల్ ప్లే సర్వీసెస్ అంటే TV plus internet plus video, TV plus internet plus phone, ఈ మూడు సర్వీసులు ఒకే ఫైబర్ కనెక్షన్ తీసుకోవడం వల్ల, ఒకే సర్వీస్ తీసుకోవడం వల్ల ఈ మూడు వస్తాయి. 150 రూపాయలకే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది చాలా బెనిఫిట్ అండి. ఈ మూడు విడివిడిగా మీరు చూడాలంటే టీవీకి ఒక 300 రూపాయలు, ఫోన్కి ఒక 300, తర్వాత ఇంటర్నెట్కి ఒక 500, ఇంచుమించు 1000 రూపాయలు వచ్చే బిల్లు మూడు సర్వీసులు తీసుకుంటే 150 రూపాయలకి మన సీఎం గారు ఒకప్పుడు 2017లో ప్రొవైడ్ చేశారు. ఇది ఎంత మంచి సర్వీసో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయన టెక్నాలజీ విజన్ అద్భుతమైంది. అలాగే ఒక ఇళ్లకే కాదు, ఈ ఫైబర్ నెట్ ద్వారా లీజ్డ్ లైన్స్ అంటే కంపెనీస్కి, బిజినెసెస్కి లీజ్డ్ లైన్స్ ఇస్తారు, సర్క్యూట్స్ ప్రొవైడ్ చేస్తారు. గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క డిపార్ట్మెంట్ మధ్యలో సర్క్యూట్స్ ఉంటాయి, అలాంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు. VPN అంటే కంపెనీస్కి వాళ్ళ నెట్వర్క్లోకి ఎవరు రాకుండా ఒక VPN, virtual private network అనేది ఉంటుంది, దాన్ని కూడా ప్రొవైడ్ చేస్తారు. అలాంటి MPLS layer 3 services అంటారు వీటిల్ని, లీజ్డ్ లైన్స్ని లేయర్ 2 సర్వీసెస్ అంటారు. సో ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేస్తారు. Enterprise broadband, this is like internet. Enterprise broadband అంటే వెరీ హై స్పీడ్, 100 Mbps అనే స్పీడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు బిజినెసెస్కి. సో ఇలాంటి ఎంటర్ప్రైజ్ సర్వీసెస్ అంటే బిజినెసెస్కి ఇచ్చే సర్వీసెస్ ఉన్నాయి, రెసిడెన్షియల్ సర్వీసెస్ ఉన్నాయి. ఒక అద్భుతమైన సంస్థ ఇది అసలు టెక్నాలజీ పరంగా కూడా చూసుకుంటే. ఇలాంటి సంస్థ ఎందువల్ల <clears throat> నెట్వర్క్ ట్రబుల్స్ వచ్చి ఇలా ఒక మానిటరింగ్ లేకుండా ఇలా ఇబ్బందుల్లో పడింది అనేది మనం ఒకసారి చూద్దాం. ఇది చదువు, ఈ టెక్నాలజీ అర్థం కాని వాళ్ళు కూడా నేను వాళ్ళకి నిదానంగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఒకసారి వినండి. ఇప్పుడు టెలికాం సర్వీస్ ప్రొవైడ్ చేసేవాళ్ళు ఏపీ ఫైబర్ నెట్ లాంటి సంస్థ కెపాసిటీ మేనేజ్మెంట్ బాగా చేసుకోవాలి. కెపాసిటీ మేనేజ్మెంట్ అంటే నెట్వర్క్లో కెపాసిటీ కరెక్ట్గా మానిటర్ చేసుకుంటూ 90% రీచ్ అవుతానే కొత్త ఎక్విప్మెంట్ ఆర్డర్ పెట్టుకుంటూ మంచిగా మేనేజ్మెంట్ చేసుకోవాలి. నెట్వర్క్ ప్లానింగ్ అండ్ ఇంజనీరింగ్, ఎక్కడైతే ట్రాఫిక్ స్లో అవుతుందో, ట్రబుల్ వస్తుందో అక్కడ ప్రాపర్గా ఎక్కువ ఎక్విప్మెంట్ ప్లాన్ చేసుకోవడం, దాన్ని డిజైన్ చేసుకోవడం ఇంజనీరింగ్ పని. ఇది మంచిగా జరగాలి. Network provisioning and automation. Network provisioning అంటే ఇప్పుడు ఒక కస్టమర్ సర్వీస్ రిక్వెస్ట్ చేసినప్పుడు ఆ సర్వీస్ని నెట్వర్క్లో యాక్టివేషన్ చేసి వాళ్ళకి ఆ టీవీ కానీ, సెల్ ఫోన్ కానీ, తర్వాత ఇంటర్నెట్ కానీ, ఈ మూడు సర్వీసులు ప్రొవైడ్ చేయడమే ఈ ప్రొవిజనింగ్ అండ్ ఆటోమేషన్. అలాగే నెట్వర్క్ సర్వీస్ అష్యూరెన్స్, ఇది అత్యంత ముఖ్యమైనది. ఎందువల్లంటే ఒకసారి సర్వీస్ ఇచ్చిన తర్వాత ఆ సర్వీసు ఆగకుండా, ఇంటరప్షన్ లేకుండా రావడమే చాలా ముఖ్యం. మీరు జీవి రెడ్డి గారు చెప్పింది కూడా చూశారు. అంటే సర్వీస్ ఇంటరప్షన్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఎందుకు వస్తుంది? ఫైబర్ కేబుల్స్ కట్ అయిపోవడము, కొన్ని కొన్ని డివైజెస్ ఫెయిల్యూర్ అయిపోవడము నెట్వర్క్లో, వీటి వల్ల ఏంటంటే ఒక సర్వీస్ అనేది పోతూ ఉంటుంది, వాళ్ళు కంప్లైంట్ పెడతా ఉంటారు. సో దీన్ని ఏమంటారంటే తెలుగులో సర్వీస్ గ్యారంటీ. సర్వీస్ గ్యారంటీ లేకుంటే మీకు ఎంత మంచి నెట్వర్క్ అయినా, ఎంత మంచి సంస్థ అయినా సరే కస్టమర్కి సర్వీస్ అనేది ఆగిపోతూ ఉంటే, మధ్య మధ్యలో వాళ్ళ పని డిస్టర్బ్ అవుతూ ఉంటే వాళ్ళు వేరే సర్వీస్ తీసేసుకుంటారు, డిస్కనెక్ట్ చేసుకొని. అలా అందువల్ల ఏంటంటే ఏపీ ఫైబర్ నెట్లో సబ్స్క్రైబర్స్ తగ్గుతా వచ్చారు, కస్టమర్స్ తగ్గుతూ వచ్చారు, నెట్వర్క్ ట్రబుల్స్ చాలా ఎక్కువైనాయి. ఇవి రాకుండా ఉండాలంటే మనం ఎంప్లాయీస్ మీద ఆధారపడకూడదండి. సిస్టమ్స్ ఆటోమేషన్ జరగాలి. సిస్టమ్స్ ఆటోమేషన్ ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు ఎంప్లాయీస్ మీద ఆధారపడడం తగ్గుతుంది, ప్రాసెస్ మీద ఎంప్లాయీస్ పనిచేయడం జరుగుతుంది. ఎంప్లాయీస్ని బట్టి ప్రాసెస్ ఉండకూడదు, ప్రాసెస్ని బట్టి ఎంప్లాయీస్ పనిచేయాలి. అలా చేయాలంటే ఈ సర్వీస్ గ్యారంటీ అనే ఒక కాన్సెప్ట్లో టెలిఫోన్ కంపెనీస్ కానీ ఇంటర్నెట్ ప్రొవైడర్స్ కానీ ఫాల్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ డిప్లాయ్ చేయాలి, పర్ఫార్మెన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ పెట్టుకోవాలి, ట్రబుల్ టికెట్ ఆటోమేషన్ చేయాలి, కస్టమర్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది సిస్టమ్స్ డిటెక్ట్ చేస్తూ, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా పనిచేస్తుంది దీంట్లో. ఏఐ యూస్ చేసి కస్టమర్కి ఎక్స్పీరియన్స్ ఎలా వస్తుంది, తను ఆర్డర్ చేసిన స్పీడ్ ఎంత, తనకి వచ్చే స్పీడ్ ఎంత సర్వీస్లో, ఇవన్నీ మానిటర్ చేసుకుంటూ కస్టమర్ ఎక్స్పీరియన్స్ కూడా క్యాలిబ్రేట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి మంచి మంచి సిస్టమ్స్ మనకి మార్కెట్లో ఉన్నాయి వేరియస్ వెండర్స్ నుంచి, IBMs, Ericsson, Amdocs, so many products ఉన్నాయి. సో ఇవన్నీ కానీ పెడితే ఈ సిస్టమ్సే మన నెట్వర్క్కి గ్యారంటీ ఇస్తాయి, ఈ సిస్టమ్సే మన నెట్వర్క్ని మానిటర్ చేస్తాయి, మనల్ని గైడ్ చేస్తాయి. మనుషుల్ని బట్టి మనం ఈ రోజుల్లో బిజినెస్లు చేయలేము, ఏ సంస్థలు నడపలేము. ప్రాసెస్ ఓరియంటెడ్ ఉండాలి. అలాగే ఇప్పుడు మనం శాంపుల్కి ఒక ఫైబర్ నెట్వర్క్ తీసుకున్నాం. ఒక ఫైబర్ నెట్వర్క్లో ఏముంటాయంటే ఇది ఆప్టికల్ లైన్ టెర్మినల్ అంటే OLT అంటారు. OLT అనేది ఒక ఎక్స్చేంజ్ లాగా అనుకున్నాం. ఒక ఎక్స్చేంజ్ మీకు తెలుసు కదా, టెలిఫోన్ కంపెనీస్లో ఎక్స్చేంజ్ ఆఫీసులు ఉంటాయి, అందులో ఉండే డివైజెస్ని OLT అంటాం ఫైబర్ టెక్నాలజీలో.
ఇక్కడి నుంచి టెలిఫోన్ మీరు మాట్లాడే వాయిస్ ట్రాఫిక్ ఇలా వాయిస్ క్లౌడ్కి వెళ్ళిపోద్ది, ఇంటర్నెట్ ట్రాఫిక్ ఇంటర్నెట్ క్లౌడ్కి వెళ్ళిపోద్ది, టీవీ ట్రాఫిక్ శాటిలైట్ క్లౌడ్కి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ నుంచి ఎక్స్చేంజ్ నుంచి బయటకు వస్తే మధ్యలో రోడ్స్ పక్కన మీరు చూసారు స్ప్లిట్టర్స్ అని ఒక పెద్ద బాక్సెస్ ఉంటాయి. ఆ బాక్సెస్ దాకా మెయిన్ ఫైబర్ వస్తుంది. అక్కడి నుంచి ఫైబర్ని స్ప్లిట్ చేస్తూ డిస్ట్రిబ్యూషన్స్ వెళ్తాయి రకరకాల లొకేషన్స్కి. చూశారు కదా ఈ డిస్ట్రిబ్యూషన్స్. ఈ డిస్ట్రిబ్యూషన్స్ అన్నీ వెళ్ళి ఇంటి బయట ఒక బాక్స్ పెట్టుంటారు, దాన్ని ONT అంటారు, ఆప్టికల్ నెట్వర్క్ టర్మినేషన్. అంటే ఇక్కడి నుంచి ఫైబర్ డిస్ట్రిబ్యూషన్ పెయిర్ వెళ్ళి ఈ ఆప్టికల్ ONTలోకి టర్మినేట్ అయ్యి అక్కడి నుంచి మీకు ఈ ONTలో మూడు రకాల పోర్ట్స్ ఉంటాయి, వాయిస్, ఇంటర్నెట్ అండ్ వీడియో. ఈ మూడు పోర్ట్స్ నుంచి మీకు వైర్లు ఇంట్లోకి ఇస్తారు కాబట్టి అవి కనెక్ట్ చేసుకుంటేనే సర్వీసెస్ అన్నీ మీకు వస్తాయి. అలాగే నెక్స్ట్ హై రైజ్ బిల్డింగ్స్ అంటే అపార్ట్మెంట్స్కి ONU అంటారు. ఓకే, అదొక పెద్ద యూనిట్, చాలా పోర్ట్స్ ఉంటాయి అందులో. ఇక్కడ మాత్రం మూడు పోర్ట్సే ఉంటాయి ఒక ఇంటికి. సో ఇట్లా ఇది ఒక శాంపుల్ ఫైబర్ నెట్వర్క్. అలాగే దీన్ని ఇంకొక కోణంలో చూద్దాం. ఇప్పుడు మీకు అవుట్ సైడ్ ప్లాంట్ అంటే ఫీడర్ కేబుల్స్ వాటి గురించి సెంట్రల్ ఆఫీస్లో, సెంట్రల్ ఆఫీస్ అంటే మన ఇండియాలో ఎక్స్చేంజ్ అంటారు, యూఎస్లో సెంట్రల్ ఆఫీస్ అంటారు. ఈ OLT అనేది ఇక్కడ ఉంటుంది డివైస్. ఇక్కడ నుంచి ట్రాఫిక్ ఈ ఫీడర్ కేబుల్ నుంచి వచ్చి ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతుంది రకరకాల అపార్ట్మెంట్స్కి ONU పెడతాం, ఇంటికి ONT పెడతాం. ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్స్ రకరకాల హౌసెస్కి వెళ్తాయి. సో ఇలా ఉంటుంది ఫైబర్ నెట్వర్క్. ఇప్పుడు ఏం జరగచ్చు, ఇక్కడ ఎక్కడైనా రోడ్డు వర్క్ చేస్తూ, ఇది ఒక 10 కిలోమీటర్లు ఉందనుకోండి కేబుల్, రోడ్డు వర్క్ చేస్తూ JCB ఏదైనా రోడ్లో ఉన్నప్పుడు ఈ వైర్ తెగిందనుకో, వీళ్ళందరికీ సర్వీస్ ఆగిపోద్ది. సో ఇట్లాంటి వర్క్లు ఏదైనా జరిగినప్పుడు ఏదైనా అయితే దీని నుంచి ఈ సర్వీస్ ఆగకుండా ఎలా చేయాలి, దానికి మంచి మంచి సిస్టమ్స్ ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన సెంట్రల్ ఆఫీస్ లొకేషన్, ఇది మన కస్టమర్ ఏరియా, కస్టమర్ ఉండే ఏరియా. ఇప్పుడు ట్రాఫిక్ ఈ ఫైబర్ కేబుల్ ద్వారా పోతూ ఉంది. ఈ ట్రాఫిక్ ఇంకొక ఫైబర్ కేబుల్ ద్వారా ఇలా వెళ్ళి ఈ హబ్ నుంచి ఈ హబ్కి వచ్చి ఇలా వెళ్ళేదానికి ఉంటుంది. ఇంకో ఫైబర్ కేబుల్ ద్వారా ఇంకో ఏరియా నుంచి ఇట్లా తిరుక్కొని ఆ ఏరియా నుంచి ఇంకో ఫైబర్ కేబుల్ ఇక్కడికి వచ్చేది ఉంటుంది. సో రకరకాల రూట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏరియాలో రెడ్ గుండె ఏరియాలో రోడ్డు వర్క్ జరుగుతుంది, ప్లాన్డ్ మెయింటెనెన్స్, మున్సిపాలిటీ వాళ్ళు పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ సర్వీస్ పోద్ది కాబట్టి ట్రాఫిక్ని ఇక్కడి నుంచి ఇలా రౌట్ చేసి ఈ లొకేషన్కి, సి లొకేషన్కి ఇక్కడి నుంచి ఇటు పంపిస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఈ వర్క్ అయిపోయిన దాకా ఇంటర్నెట్ ట్రాఫిక్, ఫోన్ కాల్స్ అన్నీ ఈ ఫైబర్ కేబుల్స్ ద్వారా పోతూ ఉంటాయి.
సో మన సిస్టమ్స్ కరెక్ట్గా ఉంటే, ఏపీ ఫైబర్ నెట్లో ఫాల్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది కరెక్ట్గా ఉంటే మీకు నెట్వర్క్ ట్రబుల్ నుంచి కాపాడుతుంది. అంతేగాని ఎంప్లాయీస్ మీద, మనుషుల మీద ఆధారపడితే టెలికాం నెట్వర్క్ ఒక స్టేజ్ దాటి గ్రో అయిన తర్వాత మేనేజ్ చేయలేము. అలాగే సర్వీస్ అష్యూరెన్స్ అంటే సర్వీస్ గ్యారంటీ అంటే ఏంటి టెలికాం సర్వీసెస్లో? ఫాల్ట్ మేనేజ్మెంట్ నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫాల్ట్ మేనేజ్మెంట్ ద్వారా కేబుల్స్ నెట్వర్క్లో ఏదైనా డివైజెస్ ఫెయిల్ అయినప్పుడు దాన్ని డిటెక్ట్ చేసి దాన్ని రిజాల్వ్ చేయడమే detection, diagnosis, aggregation, restoration, resolution. అంటే ప్రాబ్లమ్ని డిటెక్ట్ చేసి దాన్ని నెట్వర్క్ మానిటరింగ్ టీమ్కి ఇమీడియట్గా పంపించి ట్రాఫిక్ని రీరౌట్ చేసి వేరే లొకేషన్ ద్వారా ట్రాఫిక్ని పంపిస్తే మీకు ఆ నెట్వర్క్ ట్రబుల్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే నెక్స్ట్ దీన్నే సిస్టమ్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇప్పుడు ప్రోబ్స్ అంటారు. ఈ ఫాల్ట్ మేనేజ్మెంట్ ఎలా పనిచేస్తుందో చెప్తాను మీకు. జీవి రెడ్డి గారు చెప్పిన సమస్యకి పరిష్కారం. ఈ ప్రోబ్స్ అనేవి ఏంటంటే నెట్వర్క్లో ఉండే ప్రతి ఒక్క డివైస్ని, రౌటర్స్ని, వీటన్నిటిని, స్విచ్చెస్ని ప్రోబ్ చేస్తూ ఉంటాయి. ప్రోబ్ చేస్తూ ఉంటే మెసేజ్లు పంపించి రెస్పాన్స్ వస్తుందో లేదో చూస్తూ ఉంటాయి ప్రతి నిమిషం. అంటే ఇది ఆ డివైస్ పనిచేస్తుందో లేదా కనుక్కుంటూ ఉంటుంది ప్రతి నిమిషం. ఎప్పుడైతే ఆ డివైస్ నుంచి రెస్పాన్స్ రాలేదో ఇమీడియట్గా ఈ ప్రోబ్ ఏం చేస్తుంది, రెస్పాన్స్ రాలేదని ఇక్కడ రిపోర్ట్ చేస్తుంది. ఇక్కడి నుంచి అది అలారం లాగా వెళ్ళిపోయేసి ఈవెంట్ ఒకటి క్రియేట్ అయ్యి, తర్వాత ఆ అలారం నుంచి ఒక టికెట్ క్రియేట్ అయ్యి హెల్ప్ డెస్క్కి వెళ్ళిపోద్ది సపోర్ట్కి. ఇప్పుడు ఆ టికెట్ క్రియేట్ అవ్వడం వల్ల ఏమవుతుంది, అందరికీ ఒక ట్రబుల్ అనేది వచ్చింది అనేది అర్థమైపోద్ది. ఫోన్లలో మెసేజ్లు వచ్చేస్తాయి, మీ ఏరియాలో ట్రబుల్ ఉంది, మీకు తెలిసే ఉంటుంది, మీ ఏరియాలో ట్రబుల్ ఉంది, ఇది రిపేర్ చేయడానికి ఒక 2 గంటల సమయం పడుతుందని మెసేజ్ వస్తుంది. అలాంటివి ఆటోమేటిక్గా టికెట్స్ క్రియేట్ చేసే ఫీచర్స్ కూడా ఇందులో ఉన్నాయన్నమాట. సో ఇలాంటి మంచి మంచి fault management systems, performance management systems ఇవన్నీ కానీ ఉంటే సర్వీస్ గ్యారంటీ అనేది ఏపీ ఫైబర్ నెట్లో ప్రొవైడ్ చేయగలం. ఫర్ ఎగ్జాంపుల్ పర్ఫార్మెన్స్ మేనేజ్మెంట్ నేను మీకు చెప్పాను. ఇప్పుడు ఒక 2 రూట్స్ ఉన్నాయి, ట్రాఫిక్ ఫైబర్ కేబుల్స్ పెట్టిన 2 రూట్స్ ఉన్నాయి ఒక లొకేషన్కి. ఈ 2 రూట్స్లో ఒక రూట్లో ట్రాఫిక్ ఎక్కువగా ఉండి ఇంటర్నెట్ వాడకం ఎక్కువగా ఉండి ట్రాఫిక్ స్లో అయిపోద్ది. అలాంటప్పుడు ఆటోమేటిక్గా ఇంకొక రూట్లో నుంచి ఆ ట్రాఫిక్ని డైవర్ట్ చేస్తే బ్యాలెన్స్ అవుతుంది అనమాట. అంటే ఇంటర్నెట్ ట్రాఫిక్ కంజెషన్ని బట్టి ఆ ట్రాఫిక్ని రీరౌట్ చేసుకుంటూ పర్ఫార్మెన్స్ని మేనేజ్ చేసుకుంటే నెట్వర్క్ కమాండ్ సెంటర్ అంటారనమాట, దాంట్లో ఉన్న ఎంప్లాయీస్ ఈ పని చేస్తుంటారు అనమాట. సో పర్ఫార్మెన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ డిప్లాయ్ చేసుకుంటే AP fiber net performance, fault management రెండు మేనేజ్ చేయడం వల్ల దానివల్ల జీవీ రెడ్డి గారు చెప్పిన నెట్వర్క్ ట్రబుల్స్ అనేవి తగ్గిపోతాయి. ఓకే, నెక్స్ట్ ఇది కొంచెం టెక్నికల్. ఒక బ్రాడ్బ్యాండ్ సర్వీస్ ప్రొవైడర్ దగ్గర ఉండాల్సిన సిస్టమ్స్ గురించి ఇది నేను హై లెవెల్ చెప్తాను, ఇన్డెప్త్ వద్దండి, ఎవరికి అర్థం కాదు ఇది. అంటే మేము 25 ఇయర్స్గా ఈ సిస్టమ్స్లో పనిచేస్తున్నాం కాబట్టి దాని గురించి పూర్తి అవగాహన ఉంది. సో మీకు హై లెవెల్ చెప్తాను, ఎందుకంటే ఆడియన్స్ టెక్నికల్ కాదు కాబట్టి. సో OSS BSS systems అంటే business support systems, operation support systems. ఒక telecom company like AP Fibernet లాంటి సంస్థలో BSS systems ఉండాలి, OSS systems ఉండాలి. ఇవన్నీ ఉండి నెట్వర్క్ని మేనేజ్ చేస్తే మీకు ఇలాంటి ట్రబుల్స్ రాకుండా కస్టమర్కి సర్వీస్ ఇవ్వడం కూడా ఫాస్ట్గా ఉంటుంది, సర్వీస్ క్వాలిటీ పెరుగుతుంది, మంచిగా కస్టమర్ ఎక్స్పీరియన్స్ కూడా సర్వీస్ ఆగిపోకుండా మంచిగా కంటిన్యూ సర్వీస్ వస్తుంది అన్నమాట. సో ఇవన్నీ చేసుకోగలిగితే ఏపీ ఫైబర్ నెట్ బాగుపడి ప్రాఫిట్స్ మార్జిన్స్లో నడుస్తుంది. సో ఇప్పుడు మార్కెట్ సేల్స్ అండ్ డొమైన్ అంటే బేసిక్గా CRM systems, business system. ఇది ఒక ఆర్డర్ తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక సర్వీస్ కావాలంటే మీరు ఫోన్ చేసి మాకు టీవీ సర్వీస్ కావాలని ఫోన్ చేస్తుంటారు కస్టమర్ సర్వీస్కి. అలాంటి అప్పుడు మీరు సర్వీస్ రిక్వెస్ట్ రేజ్ చేసినప్పుడు వాళ్ళు ఒక ఆర్డర్ తయారు చేస్తారు. ఏమేమి ఛానల్స్ మీకు కావాలి, ఏమేమి ఇంటర్నెట్ స్పీడ్ కావాలి, ఫోన్లో ఏం ఫీచర్స్ కావాలి అన్నీ ఇన్పుట్ చేసి ఒక ఆర్డర్ తయారు చేసి సబ్మిట్ చేస్తారు. ఆ సిస్టమ్స్ వాటిని బిజినెస్ సిస్టమ్స్ అంటారు. నెక్స్ట్ ప్రోడక్ట్ మేనేజ్మెంట్ అంటే బిల్లింగ్ సిస్టమ్స్. బేసిక్గా ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి డిస్ప్లే చేసి ఆ ప్రోడక్ట్స్ సెలెక్ట్ చేసుకోవడానికి అనమాట. అలాగే బిల్లింగ్ కూడా నెల నెల బిల్లు జనరేట్ చేయడానికి. మీరు చూసారు ఇప్పుడు నేను అష్యూరెన్స్ అంటే service guarantee systems, fault management, performance management systems ఉండాలి. అలాగే ఫుల్ఫిల్మెంట్ అంటే నెట్వర్క్ సర్వీస్ ఇక్కడ ఆర్డర్ క్రియేట్ చేస్తానే కస్టమర్కి ఏం కావాలో ఈ ఫుల్ఫిల్మెంట్ సిస్టమ్స్ ఏం చేస్తాయి, ఆ సర్వీస్ని నెట్వర్క్లో యాక్టివేషన్ చేస్తాయి. ఓకే, మీకు చూసే ఉంటారు వైర్లెస్ సర్వీస్ తీసుకున్నప్పుడు 2 రోజులు యాక్టివ్ అవుద్ది, 1 రోజులు యాక్టివ్ అవుద్ది అంటుంటారు. అలాంటి యాక్టివేషన్లు చేసే సిస్టమ్స్ ఫుల్ఫిల్మెంట్ సిస్టమ్స్ అంటారు. అలాగే ఇలాగే రకరకాలు అంటే ఈ trouble management, trouble ticketing systems అన్నీ చెప్పాను కదా, టికెట్స్ క్రియేట్ చేసే సిస్టమ్స్ అవన్నీ ఈ ఎకో సిస్టంలో ఉంటాయి. సో ఇంతకన్నా డెప్త్కి వెళ్తే మీకు అర్థం కాదు కాబట్టి నేను దీన్ని స్కిప్ చేసి ఇలాంటి సిస్టమ్స్ అన్నీ, అంటే నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఇలాంటి మంచి మంచి సిస్టమ్స్ ఆటోమేషన్ చేయడం ద్వారా ఏపీ ఫైబర్ నెట్ మంచి అభివృద్ధి కలుగుతుందనేసి నేను చెప్పదలుచుకున్నాను. సో ఫుల్ఫిల్మెంట్లో ఫ్లో సింపుల్ వీడియో ముగించే ముందు సింపుల్ ఎగ్జాంపుల్.
ఇప్పుడు ఆర్డర్ ఎంట్రీ ప్రాసెస్ దగ్గర స్టార్ట్ అవుద్ది. కస్టమర్ కాల్ చేసి వాళ్ళకి ఏం సర్వీస్ కావాలో ఆర్డర్ ఎంట్రీ ప్రాసెస్కి చెప్తారు. ఆర్డర్ ఎంటర్ చేస్తారు. ఆర్డర్ని వ్యాలిడేట్ చేసి ఆ కస్టమర్కి ఆ లొకేషన్లో సర్వీసెస్ ఉన్నాయా లేవా క్వాలిఫికేషన్ చూస్తారు. ఒకవేళ ఆ సర్వీసెస్ కానీ ఉంటే కస్టమర్ క్వాలిఫై అయితే దానికి సర్వీస్ యాక్టివేషన్ చేస్తారు. యాక్టివేషన్ చేసిన తర్వాత టెస్టింగ్ చేస్తారు. టెస్టింగ్ చేసిన తర్వాత వాళ్ళు లాజికల్ ప్రొవిజనింగ్ ఇవన్నీ అంటారనమాట. ఇవన్నీ చేసి ఫైనల్గా బిల్లింగ్ స్టార్ట్ చేస్తారు, నెల నెల బిల్ వచ్చేటట్టు. సో ఇది ఒక కంప్లీట్ ఫుల్ఫిల్మెంట్ ప్రాసెస్ అనమాట. సో ఇలా ఇది ఫుల్ఫిల్మెంట్ అనేది ఇంకో రకమైన సిస్టమ్స్ ఉంటాయి. అంటే ఆర్డర్ తీసుకొని కస్టమర్కి సర్వీస్ యాక్టివేషన్ చేసి ఆ సర్వీస్ టెస్ట్ చేసి బాగా పనిచేస్తుందో లేదా చూసే సిస్టమ్స్ అనమాట. ఒకసారి సర్వీస్ ఇచ్చేసిన తర్వాత మీకు పనిచేయాల్సిన సిస్టమ్స్ సర్వీస్ గ్యారంటీ సిస్టమ్స్, అంటే సర్వీస్ అష్యూరెన్స్ సిస్టమ్స్. ఇవేం చేస్తుంటాయి? Fault management, performance management, trouble tickets. So మీ ఎక్స్పీరియన్స్, సర్వీస్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది ఇవన్నీ ఏఐ టూల్స్ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ద్వారా మెజర్ చేస్తూ ఉంటాయి. ఇవన్నీ ఏం చేస్తాయి? మీకు సర్వీస్ ఇచ్చిన సర్వీస్ కరెక్ట్గా వస్తుందా లేదా, ఇబ్బంది లేకుండా అనేది అవి చూస్తుంటాయి అన్నమాట. సో ఈ సర్వీస్ గ్యారంటీ సిస్టమ్స్ లేకపోవడం వల్లనే ఏపీ ఫైబర్ నెట్ ఇబ్బందులు పడుతుందనేసి నేను భావిస్తున్నాను. సో ఆటోమేషన్ చేయడం ద్వారా సర్వీస్ గ్యారంటీ సిస్టమ్స్ డిప్లాయ్ చేసి ఈ సిస్టమ్స్ ఎంప్లాయీస్ని డ్రైవ్ చేయడం ద్వారా ఎంప్లాయీస్ మంచిగా పనిచేస్తారు. అంతేగాని ఎంప్లాయీస్ పెట్టేసి మీరందరూ బాగా పనిచేయండి అంటే సిస్టమ్స్ సరైన సిస్టమ్స్ లేకుంటే వాళ్ళు పనిచేసేది అంతంత మాత్రంగా ఉంటుంది, క్వాలిటీ ఆఫ్ సర్వీస్ కూడా అంతగా ఉండదు. కాబట్టి టెలిఫోన్ సర్వీసు ఇంటరప్షన్ లేకుండా, ఇబ్బందులు లేకుండా కస్టమర్స్కి రావాలంటే ఖచ్చితంగా సర్వీస్ గ్యారంటీ సిస్టమ్స్ అనేవి మనకి ఏపీ ఫైబర్ నెట్లో ఉండాలనేసి ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ, గవర్నమెంట్కి మేము తెలుపుకుంటున్నాము. ఈ వీడియో వాచ్ చేసినందుకు ధన్యవాదాలు. మీరు ఖచ్చితంగా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టెక్నికల్, నాన్ టెక్నికల్ పరిష్కారాలు జనాలకి ఎప్పుడూ ప్రొవైడ్ చేస్తుంటాము. ఇలాంటి మంచి పనులు చేసే మమ్మల్ని కూడా గుర్తించాలనేసి మీడియా వారు, గవర్నమెంట్ పార్టీ వారు మంచి కార్యకర్తలను కూడా గుర్తించాలనేసి మేము కోరుకుంటున్నాము. Thank you.